హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. 1 మీటర్ బ్లౌజ్ బిట్తో చిన్న ఫ్రాక్ని ఎలా డిజైన్ చేయాలో చూద్దాము. 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పాప వరకు ఈ డ్రెస్ అయితే సరిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళకి నడుం లూజ్ అనేది కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి బాడీకి వేరే కలర్ తీసుకున్నారు, క్రింది వైపున ఆరెంజ్ ఇచ్చారు. కానీ నేను 1 మీటర్ బ్లౌజ్ బిట్తోనే ఫ్రాక్ని డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ హ్యాండ్స్కి క్లాత్ సరిపోదేమో డౌట్గా ఉంది. ఒకవేళ క్లాత్ సరిపోకపోతే హ్యాండ్స్ లేకుండా అంటే స్లీవ్లెస్ వచ్చేలా డ్రెస్ని డిజైన్ చేస్తాను అని చెప్పాను. చూద్దాం, డ్రెస్ని కట్ చేశాక హ్యాండ్స్కి క్లాత్ లేకపోతే అప్పుడు థింక్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ ఫ్రాక్ని కట్ చేయడం కోసం బాడీ పొడవు ఎంత ఉంది, చెస్ట్ లూజ్ ఎంత ఉంది, అలాగే నెక్ డీప్ ఎలా ఉంది, నడుం లూజ్ ఎలా ఉందో మనకిచ్చిన ఆది డ్రెస్ నుంచి మెజర్మెంట్స్ తీసుకుందాము. ఇలా చెస్ట్ లూజ్ తీసుకోవాలి. కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది. 1 ఇంచ్ లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల 13 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకి నాలుగో భాగం కావాలి. నాలుగో భాగం 6.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఈ పై వైపున బాడీ పార్ట్ పొడవు చూసుకుంటున్నాను. బాడీ పార్ట్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్, కరెక్ట్గా నడుం లూజ్ దగ్గర ప్రిల్స్ని మనం స్టిచ్ చేస్తున్నాం కదా, ఇక్కడ నడుం లూజ్కి కూడా 1 ఇంచ్ లూజింగ్ ఇవ్వమన్నారు. ఇక్కడ కూడా 1 ఇంచ్ లూజింగ్ ఇచ్చి 5.5 ఇంచెస్కి నడుం లూజ్ అయితే తీసుకున్నాను, నాలుగో భాగం అనమాట. అలాగే చంక రౌండ్ ఎంత ఉందో కూడా చూసుకుంటున్నాను. చంక రౌండ్ వచ్చేసి 4.5 ఇంచెస్ ఉంది, అంటే ఆర్మ్ హోల్ లూజ్ అనమాట. ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూస్తున్నాను. బ్యాక్ నెక్ డీప్ని, ఫ్రంట్ నెక్ డీప్ని మనం కట్ చేసేటప్పుడు చూద్దాం. ఈ డ్రెస్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకుని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో కానీ స్కేల్తో కానీ నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ పార్ట్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే 10 ఇంచెస్ తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 6.5 ఇంచెస్ కదా, 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి, అంటే మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాం. బ్యాక్ పార్ట్ వచ్చి ఓపెన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ హుక్స్ అండ్ కాజా ఇస్తాం కాబట్టి బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి. అలాగే నడుం లూజ్ 5.5 ఇంచెస్, డాట్స్ కోసం క్రింది వైపున 1 లేదా 1.25 ఇంచెస్ ఖర్చునిచ్చేసి సైడ్ జాయింట్ వైపు 1.5 ఇంచెస్ ఖర్చునిచ్చాను. మరి ఎక్కువ ఖర్చు లేకుండా 1.5 ఇంచెస్ మాత్రమే ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. 3 సంవత్సరాల పాప కాబట్టి ఫుల్ షోల్డర్ 4.5 ఇంచెస్ సరిపోతుంది. పాప కొంచెం సన్నగా ఉంది, బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం షోల్డర్ అనేది పెంచుకోవచ్చు. నేనైతే 4.5 ఇంచెస్ ఇచ్చేసి లోపల వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఇచ్చాను. షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా నాకు షోల్డర్ స్ట్రిప్ 2 ఇంచెస్ ఉంది, 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఇచ్చాను అనమాట. అలాగే నెక్ వెడల్పుని మార్క్ చేశాను.
అలాగే ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. 3 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వెడల్పు కూడా 2 ఇంచెస్ ఉంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? షోల్డర్ 2 ఇంచెస్ ఉంది, నెక్ వెడల్పు కూడా 2 ఇంచెస్ ఉంది. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ని డ్రా చేసి ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. స్టార్ నెక్ కొంచెం ఇలా షేప్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీకు నచ్చిన నెక్ని అయితే డ్రా చేసుకోండి. బ్రాడ్ ఎక్కువ ఇవ్వద్దు. ఒకవేళ బొద్దుగా ఉన్న వాళ్ళకైతే బ్రాడ్ ఇవ్వచ్చు, కానీ సన్నగా ఉన్న పిల్లలకి బ్రాడ్ ఎక్కువ ఇవ్వద్దు అనమాట. మరి నెక్ అనేది బాగా ఓపెన్ అయిపోతుంది. అలాగే చంక డౌన్ ఎంత ఉందో చూస్తున్నాను. కరెక్ట్గా 4 ఇంచెస్ ఉంది చంక డౌన్ అనేది. పై వైపు నుంచి 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇటువైపు ఫుల్ షోల్డర్ 4.5 ఇంచెస్, చంక డౌన్ని 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ కార్నర్లో ఇంతే మార్క్ చేయాలి అనేమి ఉండదు. ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ లాగా అంత కరెక్ట్గా కట్ చేయాల్సిన పని లేదనమాట. చిన్నపిల్లలకి కాబట్టి కొంచెం లూజ్గానే డ్రెస్ అయితే వేసుకుంటారు, మరి టైట్గా డిజైన్ చేయకూడదు. అలాగే నడుం దగ్గర కరెక్ట్గా ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేయండి. డ్రెస్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మామూలుగా టైలరింగ్ నేర్చుకునే స్టార్టింగ్లో ఇలా బుజ్జి బుజ్జి డ్రెస్సెస్ అయితే స్టిచ్ వేశాను. మళ్ళీ మీకోసం ఈ ఆర్డర్ అయితే తీసుకున్నాను. మామూలుగా చిన్నపిల్లలవి అస్సలు తీసుకోను. మీరందరూ అడుగుతున్నారు కదా చిన్నపిల్లలవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపించండి అని, మీకోసమే ఈ ఆర్డర్ తీసుకున్నాను. మామూలుగా చిన్నపిల్లలవి అయితే అస్సలు స్టిచ్ చేయను, ఎందుకో టైం వేస్ట్ అవుతుంది. అందులో బ్లౌజెస్ హెవీగా ఉన్న టైంలో ఈ డ్రెస్సెస్ అంటే కొంచెం ఇబ్బంది అనుకున్నాను. కానీ మీరు ఎంతో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు చిన్నపిల్లల ఫ్రాక్స్ చూపించండి అని. అయితే 2 ఫ్రాక్స్ని బ్లౌజ్ బిట్స్తోనే డిజైన్ చేశాను. వీడియో ఎండ్లో క్లిప్స్ని అయితే యాడ్ చేస్తాను. ఈ డ్రెస్సెస్ చూసి ఎలా ఉన్నాయో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీరందరూ అడుగుతున్నారు అని చిన్నపిల్లల ఫ్రాక్స్ని అయితే చూపిస్తున్నాను కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా వీడియోకి లైక్ అండ్ హైప్ కూడా చేయండి. ఇలా చేయడం వలన మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అయ్యి అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని ఫోల్డింగ్ మీద కట్ చేశాను కదా, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా ఓపెన్స్ వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బ్యాక్ సైడ్ నెక్ డీప్ అనేది కొంచెం పైకి కావాలంటే పైకి, లేదా క్రిందికి కావాలంటే క్రిందికి ఇలా మార్క్ చేసుకోండి. అలాగే ఈ బ్యాక్ సైడ్ హుక్స్ అండ్ కాజా కోసం హుక్స్ పట్టి కాజా బెల్ట్కి 1 లేదా 1.25 ఇంచెస్ ఇలా ఖర్చు ఇచ్చామనుకోండి, మనం ఇక్కడే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా బ్లౌజెస్ లాగా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని యాడ్ చేయకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. చిన్నపిల్ల డ్రెస్సెస్ కాబట్టి ఇలా హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. నెక్ మాత్రం మీకు బ్యాక్ సైడ్ నెక్ డీప్ కావాలి అంటే డీప్గా ప్లేస్ చేసుకోండి, లేదు కొంచెం పైకి ఉంటే బాగుంటుంది అంటే పైకి మార్క్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ సైడ్ నేను ఇక్కడ స్టార్ నెక్ని ప్లేస్ చేశాను. మీకు స్టార్ నెక్ వద్దు, రౌండ్ నెక్ కావాలి అంటే రౌండ్ నెక్నైనా ప్లేస్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల ఇలా మార్క్ చేసి నెక్ వెడల్పు ఎంతైతే ఉందో ఇలా నీట్గా డ్రా చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ కానీ రౌండ్ నెక్ కానీ బాగుంటుంది చిన్నపిల్లలకి. నేనైతే రౌండ్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ దగ్గర టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ మిగిలిన ఈ లైనింగ్ క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ క్రింది వైపున ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేశారు కదా, ఇక్కడ వచ్చేసి నాకు 15 ఇంచెస్ పొడవు ఉంది ఖర్చుతో సహా. అంటే క్రింది వైపున మనకి క్లాత్ ఎంతైతే ఉంటుందో అంత ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయేలా మనం క్రింది వైపున ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. అంటే ఇక్కడ మనం డ్రెస్ని డిజైన్ చేస్తున్నాం చిన్న పిల్లలకి, వీళ్ళ హైట్ పెరుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒరిజినల్ క్లాత్ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టేసి క్రింది వైపున పట్టీలాగా స్టిచ్ చేసామనుకోండి, లైనింగ్ క్లాత్ కూడా క్రింది వైపున పట్టీలాగా స్టిచ్ చేస్తే ఒకవేళ డ్రెస్ పొడవు కావాలి అంటే ఆ పట్టీని కొంచెం విప్పుకొని అలాగే లైనింగ్ క్లాత్ను కూడా కొంచెం విప్పుకునేలా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకొని క్రింది వైపున పట్టీలాగా ఫోల్డ్ చేసి కుట్టుకున్నామంటే ఫ్రాక్స్ 2 లేదా 3 సంవత్సరాల వరకు యూస్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ పొడవు వచ్చేసి 15 ఇంచెస్ ఉంది. మామూలుగా లైనింగ్ 2 ఇంచెస్ కొంచెం పొట్టిగా తీసుకుంటాం, అంటే ఒరిజినల్ క్లాత్ కంటే 2 ఇంచెస్ కొంచెం షార్ట్గా తీసుకుంటాం. కానీ లైనింగ్ క్లాత్ కొంచెం పొడవే తీసుకుంటున్నాను. డ్రెస్సు పొడవు ఎంత వస్తే అంత పెట్టేయమన్నారు. ఒకవేళ ఈ డ్రెస్ కంటే కొంచెం పొడవు వచ్చినా ఓకే, లేదు పొడవు తక్కువ వచ్చినా ఓకే. ఈ డ్రెస్ పొడవు ఉండేలా చూడండి. అంటే 1 మీటర్ బ్లౌజ్ బిట్తో మనం డిజైన్ చేస్తున్నాం కాబట్టి ఈ డ్రెస్ కంటే కొంచెం పొడవు వచ్చినా పర్వాలేదన్నారు. ఒకవేళ పొడవు అయిందనుకోండి లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నడుము లూజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి, అంటే పై వైపున బ్యాక్ పార్ట్ని మనం కట్ చేసాం కదా, ఫోల్డింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసి ఖర్చు వరకు ఇలా క్లాత్ని అయితే నీట్గా కట్ చేసి ఈ లైనింగ్ పొడవు వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నాను. క్రాస్గా ఇలా కట్ చేస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ క్రాస్ అనేది మన ఇష్టం, ఇంకా కూడా క్రాస్ తీసుకోవచ్చు. లైనింగ్ క్లాతే కాబట్టి క్రింది వైపున ఈ విధంగా ప్లేస్ చేసి క్రాస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా కొంచెం వెడల్పు కూడా తీసుకోవచ్చు, చిన్న పాప కాబట్టి ఈ వెడల్పు అనేది సరిపోతుంది. కొంచెం బొద్దుగా ఉండి కొంచెం హైట్ ఎక్కువ ఉన్న పిల్లలకైతే ఇంకొంచెం క్రాస్ కూడా తీసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి కట్ చేశాను.
అలాగే లైనింగ్ 15 లేదా 16 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఒకవేళ లైనింగ్ కొంచెం పొడవు అనిపిస్తే ఒరిజినల్ క్లాత్ కంటే లోపల ఫోల్డింగ్ అనేది కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఒరిజినల్ క్లాత్ కొంచెం పొడవు ఎక్కువ వచ్చిందనుకోండి, దానికి తగినట్టుగా లైనింగ్ని లోపలికి ఫోల్డ్ చేసి ఒరిజినల్ క్లాత్ కంటే 1.5 లేదా 2 ఇంచెస్ పైకి ఉండేలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, అలాగే క్రింది వైపున అంబ్రిల్లా షేప్లో కట్ చేశాను కదా, ఈ క్లాత్ను కూడా ప్లేస్ చేసి చుట్టూ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. క్రింది వైపున మాత్రం లైనింగ్ క్లాత్ కంటే 2.5 ఇంచెస్ పొడవు ఉండేలా కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని, బ్యాక్ పార్ట్ని కట్ చేసి నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసి ప్లేస్ చేసి ఇవన్నీ చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుందా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున ఈ అంబ్రిల్లా షేప్ను కూడా కట్ చేశాను. ఈ రెండు క్లోజ్కి కరెక్ట్గా 2.5 ఇంచెస్ పొడవు వచ్చేలా కట్ చేశానంటే మనం డిజైన్ చేశాక మనకిచ్చిన ఆది డ్రెస్ కంటే కొంచెం పొడవు వచ్చేలా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో కరెక్ట్గా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడక్కడ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ని ఓపెన్స్ వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా కట్ చేశాను. 1 మీటర్ బ్లౌజ్ బిట్లోనే ఇలా సింపుల్గా ఫ్రాక్ని అయితే కట్ చేశాను. ఈ ఫ్రాక్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. ఒకేసారి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను. సేమ్ ఇదే డ్రెస్ మెజర్మెంట్స్తో, అంటే ఇదే బాడీ మెజర్మెంట్స్తో నేను ఇంకొక ఫ్రాక్ను కూడా కట్ చేశాను. ఆ ఫ్రాక్ను కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ క్లాత్ ఏమో 80 సెంటీమీటర్లు మాత్రమే ఉంది, 1 మీటర్ కూడా లేదు. ఇలా లేయర్స్ వచ్చేలా ఫ్రాక్ని డిజైన్ చేస్తున్నాను. ప్రతి లేయర్ కరెక్ట్గా ఒకే వెడల్పు అలాగే పొడవు కరెక్ట్గా ఉండేలా ఈ విధంగా కట్ చేశాను. ప్రతి లేయర్ 5.5 ఇంచెస్ వెడల్పు ఉంది, పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్ బిట్ ఎంత అయితే ఉందో అంతవరకు 6 పీసెస్ని ఇలా కట్ చేశాను. ఇక్కడ నేను లైనింగ్ని ఒరిజినల్ని కట్ చేశాను కదా, సేమ్ మెజర్మెంట్స్తో ఇలా క్రింది వైపున క్లాత్ని పై వైపున క్లాత్ని కట్ చేశాను. పై వైపునకి ఈ బ్లౌజ్ బిట్ క్లాత్ అయితే లేదు. సేమ్ ఈ గ్రీన్ కలర్కి మ్యాచ్ అయ్యేలా ఒక పట్టు లంగా కూడా ఇచ్చారు. పట్టు లంగా క్లాత్కు పోను క్లాత్లో బాడీ పార్ట్కి హ్యాండ్స్కి వచ్చేలా క్లాత్ని అయితే కట్ చేశాను. ఇలా రెండు డ్రెస్సెస్ని కట్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క డ్రెస్ స్టిచ్చింగ్ మాత్రమే పోస్ట్ చేస్తాను. నేను కటింగ్ చూపించాను కదా, ఆ డ్రెస్ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ రెండు డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చాయో కూడా నేను వీడియో ఎండ్లో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు స్టిచ్ చేయడం కోసం ఫస్ట్ బాడీ పార్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, క్రింది వైపున ఈ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. క్రింది వైపున లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి నెక్స్ట్ సైడ్ కూడా మనం డ్రెస్కి ఎలా అయితే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తానో అలా యాడ్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి డాట్స్ని స్టిచ్ వేసుకున్నాను. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి 1 ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి కాజా బెల్ట్ పైన హుక్స్ బెల్ట్ వచ్చేలా ప్లేస్ చేసి ఒక స్టిచ్ వేశాను. ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి ఫ్రంట్ సైడ్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ని యాడ్ చేసి మామూలుగా మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ నేను స్ట్రైట్ పీస్తో మెడ పీస్ని కూడా స్టిచ్ వేసుకున్నాను. ఓన్లీ డాట్స్ని స్టిచ్ వేశాను, లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను, మెడ పీస్ని స్టిచ్ చేశాను. ఇక్కడ నాకు హ్యాండ్స్కి క్లాత్ లేదు, కానీ నా దగ్గర ఇలా చిన్న పీస్ ఉంది ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా. అలాగే కొంచెం నెట్టెడ్ క్లాత్ కూడా ఉంది. ఈ రెండు క్లోత్స్తో హ్యాండ్స్కి సింపుల్గా buttahands వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. పఫ్ స్లీవ్స్ని ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. హ్యాండ్స్కి క్లాత్ లేదు కాబట్టి నా దగ్గర ఉన్న క్లాత్తో ఇలా చిన్నగా బుజ్జి హ్యాండ్స్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా, ఇక్కడ పఫ్ కోసం 2.5 ఇంచెస్ ఫ్రంట్ సైడ్ తీసుకొని మామూలుగా హ్యాండ్స్ని కట్ చేస్తాం కదా, అలా హ్యాండ్స్ని కట్ చేసి 2 ఇంచెస్ రెండు వైపులా 4 ఇంచెస్ ఉంటుంది కదా, అక్కడ ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసి క్రింది వైపున ఖర్చుని ఇలా క్లాత్ లోపలికి ఫోల్డ్ అయ్యేలా హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా buttahands ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఈ షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర ఇలా నీట్గా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ని మీరు ఎలా కట్ చేస్తారో సేమ్ అదే విధంగా ఫ్రంట్ సైడ్ మాత్రం 2 లేదా 2.5 ఇంచెస్ క్లాత్ని వదిలేసి ఫోల్డింగ్ సైడు మామూలుగా హ్యాండ్స్ని ఎలా కట్ చేస్తారో అలా కట్ చేసుకోండి. బుట్ట కొంచెం పైకి ఎత్తుగా కావాలి అంటే పై వైపున 1 లేదా 1.5, బుట్ట బాగా ఎత్తుగా కావాలి అంటే 2, 2.5 ఇంచెస్ వరకు తీసుకొని మీకు పై వైపున కొంచెం ఎత్తుగా కావాలి అంటే అలా తీసుకోండి. నేనైతే బుట్ట కోసం ఎక్స్ట్రా తీసుకోలేదు. కరెక్ట్గా హ్యాండ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే షేప్లో ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ దగ్గర మాత్రం 2 ఇంచెస్ ఉండేలా ప్లేస్ చేసి ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ లైనింగ్ని యాడ్ చేసి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున మనం ప్రిల్స్ని ప్లేస్ చేసినప్పుడు ఈ క్రింది వైపున చిన్న పట్టీలాగా ఒక హాఫ్ ఇంచ్కి పట్టీని కూడా ప్లేస్ చేశాను. ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో టక్స్ ఉంటుంది కదా, ఈ టక్స్ దగ్గర నుంచి చివరి వరకు, అలాగే ఇటువైపు టక్స్ పాయింట్ దగ్గర నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకొని అదే కుట్టు పైన రెండవ కుట్టును కూడా కుట్టుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ను లాగొద్దు, రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా ఇలా హ్యాండ్స్ పార్ట్ని హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నేను చెప్పే విధానం అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. ఫస్ట్ అసలు ఈ హ్యాండ్స్ సరిపోతాయో లేదో, ఈ క్లాత్ సరిపోతుందో లేదో అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయింది. నేను టైలరింగ్ నేర్చుకునే కొత్తలో ఇలా బుజ్జి బుజ్జి ఫ్రాక్స్ అయితే డిజైన్ చేశాను. మళ్ళీ మీకోసం ఇప్పుడు డిజైన్ చేస్తున్నాను. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా ఫ్రెండ్స్, హ్యాండ్స్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక డ్రెస్ పై వైపున బాడీ పార్ట్ అయితే రెడీ అయింది. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు కూడా కుట్టు వేసేసుకోవాలి. నడుం లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. నాలుగు వైపులా మనకి నడుం లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా మధ్యలో ఫోల్డింగ్ దగ్గర నుంచి 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కూడా కరెక్ట్గా 6.5 ఇంచెస్కి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 4.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ నడుం లూజ్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకిచ్చిన ఆది డ్రెస్ ఉంది కదా, ఈ ఫ్రాక్ కంటే 1 ఇంచు లూజ్ ఇవ్వమన్నారు, చెస్ట్ లూజ్ కానీ నడుం లూజ్ కానీ. అందువల్ల ప్రతి దగ్గర లూజింగ్ ఇవ్వాలన్నమాట. కరెక్ట్గా ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఒక 3 స్టిచ్చెస్ వేసుకుంటే, ఒకవేళ పాప లావ్ అయినప్పుడు ఈ స్టిచ్చెస్ రిమూవ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇంచుమించుగా 2 లేదా 3 సంవత్సరాల వరకు యూజ్ అవుతుంది ఈ డ్రెస్. మనం ఎక్కువ ఖర్చిస్తున్నాం కాబట్టి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి వాళ్ళ చెస్ట్ లూజ్కి తగినట్టుగా చెస్ట్ లూజ్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు 3 స్టిచ్చెస్తో ఒక స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ని, ఆ 3 స్టిచ్చెస్ మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకుంటాం కదా, ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. పక్క పక్కనే రావాలి, అన్నీ ఒకదాని మీదకి ఒకటి రాకూడదు. ఎందుకంటే నడుం లూజ్ దగ్గర కూడా లూజింగ్ కావాలి కాబట్టి ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. ఇలా రెండు వైపులా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున అంబ్రిల్లా షేప్ ఉంది కదా, అక్కడ కూడా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి యాడ్ చేసుకోవాలి క్రింది వైపున పీస్ని. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇలా 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని ఒక సైడ్ మనం సైడ్ జాయింట్ని ఎలా అయితే స్టిచ్ వేసామో సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. ఇలా పై వైపున బాడీ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున అంబ్రిల్లా షేప్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం. చూసారా, నడుం లూజ్ దగ్గర కరెక్ట్గా ఇలా స్టిచ్ వేసాను. ఫ్రంట్ సైడ్ అయితే కొంచెం జాయింట్ వచ్చింది ఈ డ్రెస్కి. ఆ జాయింట్ దగ్గర ఏదైనా బౌని కానీ ఏదైనా ఫ్లవర్ని కానీ ప్లేస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి లైనింగ్ని మాత్రం క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని ఇలా రెండు క్లోత్స్ని అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ రెండు క్లోత్స్ నడుం లూజ్ ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఈ ఫ్రాక్కి ఈ నడుం లూజ్కి కరెక్ట్గా సెట్ అవుతుందా చూసుకోవాలి. అంటే పై వైపున బాడీ పార్ట్కి ఇక్కడ క్రింది వైపున ఈ నడుం లూజ్ కొంచెం ఎక్కువ వచ్చిందంటే చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేసుకుందాము.
ఇలా బుజ్జి బుజ్జి ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటే డ్రెస్ లుక్ కూడా బాగుంటుంది చిన్న పాపకు కాబట్టి. ప్రిల్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మామూలుగా మనకి మిషన్ నీడిల్ ఉంటుంది కదా, ఈ నీడిల్ని పాదం కింద కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. నేను ఇంత నీట్గా చూపిస్తున్నా కూడా సరిగా కనిపించట్లేదు అంటున్నారు. ఒక చేత్తో ఫోన్ని ప్లేస్ చేసుకొని, అంటే ఒక చేత్తో ఫోన్ని పట్టుకొని రెండో హ్యాండ్తో చూపిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా పాదం క్రింద కరెక్ట్గా ఇలా సూదిని ప్లేస్ చేసుకోవాలి. అలాగే మనకి కుట్టు చాలా సన్నగా ఉంటుంది కదా, ఆ కుట్టుని కూడా కొంచెం లూజ్ కుట్టు ప్లేస్ చేస్తే మనకి ప్రిల్స్ అనేది ఇలా నీట్గా వస్తాయి. చూసారా, చిన్న చిన్న ప్రిల్స్ ఎంత నీట్గా వస్తున్నాయో. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి నడుం లూజ్ చూసుకోండి. ఇంకా ఈ క్లాత్ పెద్దదిగా అనిపిస్తే ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని మళ్ళీ స్టిచ్ వేసుకోండి. ఇలా మన రెండు హ్యాండ్స్ సపోర్ట్తో ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసి ఇప్పుడు నడుం లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఈ అంబ్రిల్లా షేప్ కూడా పై వైపున చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేశాక ఈ నడుం లూజ్ రెండింటికి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ ఒక సైడ్ క్లాత్ అనేది కొంచెం చిన్నదైంది అనుకోండి, కొంచెం లాగామంటే స్టిచ్చెస్ అక్కడక్కడ కొంచెం కట్ అవుతాయి. అప్పుడు నడుం లూజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారా, ఇలా అన్నమాట. ఇలా రెండు వైపులా ఈ రెండు క్లోజ్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని మధ్యలో సెంటర్కి పై వైపున బాడీ పార్ట్కి ఇలా మధ్యలోకి సెంటర్కి ప్లేస్ చేసుకోవాలి. అలాగే మనం ప్రిల్స్ని ప్లేస్ చేసాం కదా, ఈ క్లాత్ కూడా ఇలా సెంటర్కి ఇలా మార్క్ చేసుకుంటే ఈ రెండు సెంటర్స్ కరెక్ట్గా సెట్ అవ్వాలి. అప్పుడే సైడ్ జాయింట్ సైడ్ మనకి కరెక్ట్ క్లాత్కి మనం జాయింట్ చేస్తున్నాం కదా, ఆ జాయింట్స్ అలాగే పై వైపున బాడీ పార్ట్ జాయింట్స్ అనేది కరెక్ట్గా ఈ రెండు జాయింట్స్ టచ్ అవ్వాలన్నమాట.
కింది వైపున క్లాత్
ఆ విధంగా మనం ఈ మధ్యలో ఈ రెండు క్లోత్స్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ, ఒకవేళ ఒక క్లాత్ కొంచెం పెద్దదైందనుకోండి, పై వైపున ప్రిల్స్ క్లాత్లో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒక ప్రిల్నైనా ప్లేస్ చేసుకోండి. లూజ్ అయింది అంటే ఒక ప్రిల్ని ప్లేస్ చేసుకోండి, టైట్ అయింది అంటే ఒక ప్రిల్ని లోపలికి ప్లేస్ చేస్తూ ఈ సైడ్ జాయింట్ సైడ్ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ రెండు స్టిచ్చెస్ క్రింది వైపున ఈ అంబ్రిల్లా షేప్కి పై వైపున బాడీ పార్ట్ క్లాత్కి సైడ్ జాయింట్ వైపు స్టిచ్చెస్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నడుం దగ్గర ఎక్కువ ఎక్కువ ఖర్చు లేకుండా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ రెండు క్లోత్స్ని ఒక క్లాత్ మీద ఇంకొక క్లాత్ని ప్లేస్ చేసుకుంటూ ఈ నడుం దగ్గర సైడ్ జాయింట్ అలాగే క్రింది వైపున ఈ అంబ్రిల్లా కట్ సైడ్ జాయింట్ కరెక్ట్గా స్టిచ్చెస్ అనేది ఒకదాని మీద ఒకటి రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ నడుం దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ నడుం దగ్గర స్టిచ్చెస్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ నాకైతే కొంచెం ఈ పై వైపున ప్రిల్స్ క్లాత్ అనేది తక్కువ అవుతుంది, అందువల్ల ఒక స్టిచ్ విప్పేసి చిన్న ప్రిల్ని అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు నడుం దగ్గర మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసాం కదా, ఈ సైడ్ జాయింట్ దగ్గర కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది, ఖర్చు కోసం ఇచ్చాం కదా, ఆ క్లాత్ని ఇలా చిన్న ఫోల్డింగ్ అంటే మనం ట్రయాంగిల్ షేప్లో లోపలికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకుంటే ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఒక స్టిచ్ వేయగానే ఇంకొక స్టిచ్ను కూడా వేసుకోవాలి. రెండు స్టిచ్చెస్తో ఈ నడుం దగ్గర స్టిచ్ వేసుకుంటే మనం వేసిన స్టిచ్చెస్ అనేది అస్సలు రిమూవ్ అవ్వదు. డ్రెస్ ఒకవేళ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ రిమూవ్ కాకూడదు, అలా స్టిచ్ వేసుకోవాలి. నేనైతే రెండు స్టిచ్చెస్తో ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నాను. ఈ నడుం దగ్గర దారాలు కొంచెం ఎక్కువ ఉంది అంటే మీరు మనకి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి, లేదా ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసేయండి. ఇలా నడుం లూజ్ దగ్గర రెండు సైడ్స్ జాయింట్స్ అనేది నీట్గా రావాలి. ఇక్కడ ఓవర్లాక్ వేసేస్తాను. చూసారా, ఓవర్లాక్ వేసాక ఇక్కడ ఈ సైడ్ జాయింట్స్ అనేది ఇలా నీట్గా రావాలి. అలాగే మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ జాయింట్స్ స్టిచ్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక సైడు జాయింట్ అయితే వచ్చింది, గమనించారా ఫ్రెండ్స్? ఈ జాయింట్ కనిపించకుండా చిన్న ట్రిక్ని అయితే ఫాలో అయ్యాను. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఆది డ్రెస్ పొడవు అలాగే ఈ డ్రెస్ పొడవు ఎంత ఉందో చూసుకొని క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, పాప కొంచెం పొడవైతే ఈ ఫోల్డింగ్ అనేది విప్పేసి చిన్న ఫోల్డింగ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ రోజులు డ్రెస్సు మనకి వస్తుంది. ఇక్కడ నాకు మనకిచ్చిన ఆది డ్రెస్ కంటే ఒక ఇంచు వరకు పొడవు ఇవ్వమన్నారు. నేనైతే ఎక్కువ పొడవు ఇవ్వకుండా పాప వేసుకున్నప్పుడు చూశాను, ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఎక్స్ట్రా పొడవు ఇచ్చేసి ఈ క్రింది వైపున మనకి ఎంత క్లాత్ అయితే ఉందో ఆ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేస్తున్నాను. 2.5 ఇంచెస్ వరకు లోపలికి ఇలా పట్టీలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఒకవేళ పాప కొంచెం హైట్ వచ్చింది అని అంటే ఈ పట్టీని సన్న పట్టీగా వేస్తే ఇంకొక 1 ఇయర్ వరకు పాపకి యూజ్ అవుతుంది ఈ డ్రెస్ అయితే. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఫోల్డింగ్ ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే విధంగా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున అంబ్రిల్లా షేప్లో కట్ చేశాను కాబట్టి కొంచెం క్రాస్ ఉంటుంది. లోపలికి ఫోల్డ్ చేసేటప్పుడు ఇక్కడ చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసి ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఫోల్డింగ్లోకి క్లాత్ అనేది వెళ్తుందన్నమాట. ఇలా నీట్గా 2.5 ఇంచెస్కే క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. క్రింది వైపున కొంచెం కరువు షేప్ ఉంది, స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. గట్టిగా అస్సలు లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇస్తూ ఫ్రాక్ని ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే ఖర్చుతో స్టిచ్ వేసుకోండి. ఫోల్డింగ్ రాంగ్ సైడ్ మాత్రమే తెలుస్తుంది, రైట్ సైడ్కి అస్సలు కనిపించదు. చూసారా డ్రెస్కి చిన్న చిన్న ప్రిల్స్ ఎంత బాగున్నాయో. ఈ డ్రెస్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ జాయింట్ వచ్చింది కదా, ఈ జాయింట్ దగ్గర ఇలా చిన్న బౌన్ అయితే ప్లేస్ చేశాను. ఫ్లవర్నైనా ప్లేస్ చేసుకోవచ్చు, ఫ్లవర్ కంటే bow అనేది చాలా స్టైల్గా ఉంటుంది కదా, అందువల్ల ఇలా డిజైన్ చేశాను. అలాగే ఈ బౌకి పై వైపున ఇలా చిన్న బటన్ అయితే ప్లేస్ చేశాను, కరెక్ట్గా జాయింట్ మీద ప్లేస్ చేశాను. డ్రెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ దగ్గర హెమ్మింగ్ వేసేసాను. బ్యాక్ సైడ్ హుక్సెస్ అండ్ కాజాస్ని కూడా స్టిచ్ వేసేసాను. చూసారా డ్రెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక డ్రెస్ లుక్ ఎలా ఉందో. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీరు ఇలా మీ చిన్న పిల్లలకి, బుజ్జి బుజ్జి పాపాయిలకి డ్రెస్సెస్ డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదూ. అలాగే ఇంకొక డ్రెస్ని కూడా కట్ చేసి చూపించాను కదా, పై వైపునేమో ఇలా బాడీ పార్ట్కి హ్యాండ్స్కి చిన్న ప్రిల్స్ వచ్చేలా డిజైన్ చేశాను. క్రింది వైపున ఇలా లేయర్స్ ఫ్రాక్ని 80 సెంటీమీటర్ల క్లాత్తోనే క్రింది వైపున లేయర్స్ వచ్చేలా, పై వైపున బాడీ క్లాత్కి ఈ క్లాత్కి మ్యాచ్ అయ్యేలా పై వైపున డ్రెస్ని అయితే డిజైన్ చేశాను. ఈ రెండు డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకు క్లాత్ ఎక్కువ లేదు, అందువల్ల గ్రీన్ కలర్ డ్రెస్కి బౌని కానీ ఫ్లవర్ని కానీ డిజైన్ చేయలేకపోయాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.